పనేమి లేదని నవ్వుతూ చెప్తున్నావే నేను నమ్మి మా అమ్మాయిని ఎలా ఇస్తాను సార్ నా మీద మీకు నమ్మకం లేకపోతే సార్ కానీ మీ అమ్మాయి మీద నాకు ఎంత నమ్మకం ఉంది నన్ను ఎలాగైనా కాపాడగలదు అని నువ్వే ఉంటావు నీకు అసలు సిగ్గుందా నువ్వు రాజకీయ నాయకుడు అవుతావని మా పాప చెప్పింది చెప్పేశావా అవును సార్ రాజకీయాలకు దిగబోతున్నాను ఆ తర్వాత చూడండి మీ అమ్మాయిని మహారాణిలా చూసుకుంటాను నాకు ఈ కాలు ఎందువల్ల పోయిందో తెలుసా చెప్పండి మామయ్య తెలుసుకుంటాను రాజకీయంలో అపోజిషన్ వాళ్ళు నరికేశారు నువ్వు ఎవరి చుట్టూ చప్పట్లు కొడుతూ తిరుగుతున్నావో వాడే నరికేశాడు వాడి దగ్గరకు చేరొద్దు రాజకీయాల్లో తిరగొద్దని నేను నేను శాసించను వచ్చే ఎలక్షన్స్ లో నువ్వు గెలిచి వస్తేనే మా ఇచ్చి పెళ్లి చేస్తాను వాడు నీ కాళ్ళు కూడా నరికేయచ్చు దాని గురించి నేనేం భయపడను దీని పేరు మాత్రమే పాప కాదు ఇది ఎప్పటికీ నాకు పాపే అదిగో అది చిన్నప్పుడు రాసిన గీతల్ని కూడా అలాగే ఉంచానంటే అర్థం చేసుకో ఏంటి ఇన్సూరెన్స్ డబ్బులు లేక ఎలా చెప్తున్నాడో మంచి సెంటిమెంట్ సార్ ఒక విషయం గుర్తుపెట్టుకో నువ్వు ఎలక్షన్స్ లో గెలిచి చూస్తేనే ఇంట్లో అడుగు పెట్టగలవు బాగుంది సార్ విభూతి సుబ్రహ్మణ్యం ఈ ఇంట్లో కాలు పెడతాడా లేక రాజకీయాల్లో కాళ్ళు విరగొట్టుకుంటాడా వేచి చూద్దాం సార్ అక్క మన ఎమ్మెల్యేని కలిసి వచ్చి నీకు ఫోన్ చేస్తున్నాను నీ పేరు చెప్పగానే తప్పకుండా సీట్ అన్నారు నీకు ఇరవై మూడవ వార్డు నీకు ఇరవై నాలుగు వార్డు కావాలా మోహాలు చూడండి ఒక ఫుల్ బాటిల్ ఒకేసారి లాగించి స్టడీగా ఉంటే రాజకీయాలకు రావచ్చు అనుకుంటున్నారా చప్పట్లు కొట్టే మీకు చప్పట్లు కొట్టించుకోవాలని ఆశ మీరు వేయమన్నప్పుడే డౌట్ వచ్చిందిరా మీరే చెప్పారు కదా గురువు గారు రాజకీయాల్లోకి యువత రావాలి యువత రావాలి అని అవన్నీ మైక్ లో చెప్తాం కానీ అలా చెయ్యం లేని వాళ్ళు ఎలక్షన్స్ లో నిలబడకూడదు బయటపడరా అయితే మీ కప్పని సాల్వా తిరిగి పెద్ద తీసుకుపో సార్ ఓ పని చేయండి ఇద్దరిని విడగొట్టడానికి ఓ మంచి సందర్భం ఒకరికి సీట్ ఇస్తామని చెప్పండి వాళ్ళే కొట్టుకు చేస్తారు ఓ రాయి విసిరి చూద్దాం లేదంటే ఇద్దరు కలిసి ఏదో కిరికిరి చేస్తారు మనం ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు ఏదో ఒక గొడవ రేపి బిజీగా ఉండాలంటా సరే పిలు ఎన్ని రోజులు వీళ్ళకి ఏజెంట్ పని పనిచేస్తాం రా మనమే ఇండిపెండెంట్ గా నిలబడదాం రే హనీ సుబ్రహ్మణ్యం లోపలికి రండి రా సార్ పిలుస్తున్నారు రా గురువు గారు ఏమనరు అయ్యా శాలు అండి పర్లేదు చాలా థ్యాంక్స్ అండి మీరిద్దరూ నా కోసం ఎంత శ్రమ పడ్డారో ఆలోచించాను రా బుర్ర ఖరాబ్ అయిపోయింది ఏదో ఒకటి చేయాలనిపిస్తోంది కానీ ఇద్దరికి చేయడం మాత్రం కుదరదు ఒకరికి కౌన్సిలర్ సీట్ ఇస్తాను ఎవరికి కావాలో మీరే డిసైడ్ చేసుకోండి సార్ నాకు తెలిసి కంటే విభూతి సుబ్రహ్మణ్యానికి ఇన్ఫ్లుయన్స్ ఎక్కువ ఉంది లేదండి నాకంటే హనీకే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ వాడికే ఇచ్చేయండి హనీ గురువు గారు ఒక్క ఫోన్ చేసుకోవచ్చా అయ్యప్ప రేపు ఏ టైం బాగుందో కొంచెం చూసి చెప్తావా ఎలక్షన్స్కి నామినేషన్స్ వేయాలి అవునవును సుబ్రహ్మణ్యం నిలబడుతున్నాడు వాడితో పాటు నేను కూడా నిలబడుతున్నాను మాకొకటి సీట్లు ఇచ్చేది ఏంటి మేమే ఇండిపెండెంట్గా నిలబడుతున్నాం పది గంటల ముప్పై నిమిషాలకి మంచి సమయం నిలబడరా రే సుబ్రహ్మణ్యం వీళ్ళు మనల్ని విడదీయడానికి ప్రయత్నం చేస్తున్నారు సీటు కోసం నోటు కోసమో మా స్నేహం అమ్ముడుపోదు స్వతంత్ర అభ్యర్థులుగా నెగ్గి చూపిస్తాం రే రారా పోదాం రే నేను ఒక పంచడేలో రా ఒట్టు నాన్న నువ్వు మా పార్టీకి అపోజిషన్ వాడివి ఇకపై మేమే నీకు అపోజిషన్ పార్టీ ఇదోన్లీ ట్రైలర్ ఏమా మెయిన్ పిక్చర్ ఇంకా చూడలేదుగా చూద్దు వస్తా వాళ్ళేదో మామూలుగా శాలువా తీసుకొని పోతుంటే వాళ్ళని తిరిగి రమ్మని చెప్పావు టమాటోలతోనో కోడిగుడ్లతోనో మొహాన కొట్టుంటే సహించుండేవాడిని నన్ను ఒక పెద్ద జీరోను చేసి గోడ మీద పిడకలు కొట్టినట్టు మాటలతో మొహాన టపాటప కొట్టెళ్ళారు కదరా నాకు ఇవన్నీ మీరేం కంగారు పడకండి వాళ్ళు ఎలక్షన్ లో నిలబడడం కుదరదు మనల్ని లెక్క చేయకుండా వెళ్ళారుగా వాళ్ళే లెక్కలో ఉండరు అవును తమరో పెద్ద మేధావి వీళ్ళు పెద్ద రాజకీయవేత్తలనా మీరు కలర్ పోస్టర్స్ అంటించారు అలా చేయలేదండి మరి వాళ్ళకి వాళ్ళే కొట్టించుకుని అంటించున్నారండి మీ డబ్బులతో మీరు పోస్టర్లు అంటించుకుని ఉంటే బాగుండేదిరా వాళ్ళు నాకంటే ముదురులా ఉన్నారే మీరేం కంగారు పడకండి సార్ వాళ్ళకి సరైన పంచి నేనిస్తా మా నూరు జనాలకి మన ఇద్దరు ఫేసులు బాగా ఫెమిలియర్ అవుతాయా అంతకంటే గొప్పగా రీచ్ అవుతాం ఆట పాటలతో మనం నామినేషన్ వేస్తాం నేంటి జనాలను పిలిపించారండి డబ్బులు సెటిల్ చేయలేక చెప్పు దెబ్బలు తిన్నారు. నేనే నీకు ఓటు దల్చుకోలేదు బయట వాడు ఎవరరా నీ ఓటేస్తాడు పెద్ద ఊపుకుంటా వెళ్ళ నామినేషన్స్ వచ్చాడు ఇటు చూడు నేను చెప్పినట్టు వినలేదో ఆ వర్శన్ని నికిచ్చి చేయొద్దని చెప్పా వెళ్ళి వಾಪస్ తీసుకో పో ఎలక్షన్ లో అని చెప్పినా నిలబడాల అర్థమేంటి చెప్పు నేను ఎవర్కీ బాణేసను అర్థం నువ్వు ఎలక్షన్ లో మా నాన్న ఒప్పుకోవడం లేదు విత్డ్రాయ్ పో అవన్నీ కోత్రో

జంపింగ్ సూపర్ అంటే ఆకుండా వెళ్ళిపోతావా ఓ ఆడదు కదా అని ఊరుకున్నట్టు ఊరు రిచిపోతున్నామేంటి ఏంటి కొట్టానంటే అంతే మేమంతా నికార్స్ అయిన రౌడీలు తెలుసు కదా కర్ర కింద పడైపాయి పడైపోయి కింద

నీ కాళ్ళ మీద పడాలా యవన యవన నీకు నేను మర్యాద ఇవ్వాలంటావా హద్దుకు మించి నేను ఊపికు పట్టలేనే మేమంతా ఎంత రెగ్యులర్ చూపిస్తాను చూపిస్తానిక సార్ నేను కాదు ఈ అమ్మాయి రోలోనే ఇక్కడ ఉందిరా ఇరవై నాలుగు ఇక్కడ ఉంది హరీష్ నామినేషన్స్ పరిశీలించేటప్పుడు రావాలని మీకు తెలీదా స్థానిక ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు మీరు చదివి చూడలేదా ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ ప్రకారం జైలుకు వెళ్ళుండకూడదు సో ఎలక్షన్స్ లో ఆరు సంవత్సరాల వరకు నిలబడకూడని పరిస్థితిలో మీరు ఇది మాత్రమే కాకుండా వార్డు ప్రకారం సర్వే చేసిన లిస్టులో మీ పేరు గాని మీ అడ్రస్ గానీ ఎందులోనూ లేవు సో ఈ కారణంగా మీరు వేసిన ఆ నామినేషన్ అన్నిటికీ కారణం రేహని నేను ఎలక్షన్ లో నుంచోండ్రా ఈసారి కొద్దిలేరా ఆ వర్షిని నువ్వు చెప్పిన తర్వాత ఆలోచించి చూసా ఎలక్షన్స్లో నా నామినేషన్ వెనక్కి తీసేసుకుంటున్నా ఇది ఎవరి కోసమో కాదు నీ కోసమే థ్యాంక్స్ డార్లింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఓకే వర్షిని కేడీ దుల్లాని నిరూపించావురా రే ఎలక్షన్స్లో నువ్వు నిలబడుతున్నావు మేము గెలిపిస్తాం ఇదిగో ఎలక్షన్లో గెలిచిరా ఆల్ ది బెస్ట్ ఓవర్ యాక్టింగ్ నీ ఫేస్ కి సూట్ అవ్వలేదురా కరెక్ట్ గా కనిపెట్టేసింది అలాగా నిర్ణయించేసారా మనకు లేదని చెప్పడానికి మనం శంఖం గుర్తు కావాలని అడిగాం కదా ఇప్పుడు ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం ఉమా ఉమాసుబ్రహ్మణ్యం కేడి సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా శంఖం గుర్తే కావాలని అడిగారట రే ఇప్పుడు ఏం రాలో నిర్ణయిస్తారులేరా విభూదిబ్రహ్మణ్యానికి సంఖం గుర్తొచ్చు మొట్టమొదటిగా మనం ఓటు అడగబోతున్నాం సెంటిమెంట్ గా ఒక మంచి చోటు నుంచి ప్రారంభిద్దాం ప్రియమైన సహోదరులారా మిమ్మల్ని ఓటు అడగడానికి ఇదిగో మేము వచ్చాం మీరు తాగడానికి ఏ విధమైన లోటు లేకుండా చల్లని బీర్లను సంతోషంగా తాగేలాగా అన్ని ఏర్పాట్లు చేశాం గుర్తిపై ఎలక్షన్ లో మీరు చిన్న గొప్పగా చేస్తామంటూ కోసారు చేతలకొచ్చేసరికి చటికీల పడ్డారు సిగ్గులేని పడ బిలయ్యా గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను పోతారు చేతలకు వచ్చేసరికి చతికి పడ్డారు సరిపడా కిరాణా సామాన్లు ఇస్తున్నారంట వాళ్ళు ఆరు నెలల కిరాణా సామాన్లు కొనిచ్చిన గెలుపు మన సుబ్రహ్మణ్యం ధర సూపర్ రా నువ్వు అదంతా ఇది నా కాలు ఓ ఓకే జయించాక ఈ కాలు తీసుకొచ్చి నెత్తి మీద పడతా ఇంట్లో మొత్తం ఇరవై ఐదు ఓట్లు ఏం ఆలోచించుకున్నా తప్ప నేను కాలం మీద పడుకో అయ్యా అచ్చు మీరు మా తాతయ్యలాగే ఉన్నారయ్యా మాకే ఓటేయండి అయ్యా చెప్పండి చెప్పాలి కాలం మీద పడే

ఇది ఇరవై మూడో వార్డు మీదేమో ఇరవై నాలుగో వార్డు ఇక్కడ ఓట్లు అడుగుతారేంటి మీరు ఇది మీ వార్డు కాదు కదయ్యా ఏంటి మా వార్డు కాదా కూడా పడమన్నావు వార్డు కూడా తెలుసుకోకుండా ఓట్లు అడుగుతున్నారే ఏంటని అలా మాట్లాడతారు మీ వార్డుకొచ్చి వచ్చి మేము సపోర్ట్ చేస్తున్నట్టే మీరు మా వార్డుకొచ్చి వచ్చి సపోర్ట్ చేయాలంటే రాజకీయాల్లో ఇవన్నీ మీ ఇక్కడల గురే బ్రదరు హారతిస్తే డబ్బులు ఇస్తామని తెలిసి చిన్న తినే కంచాలతో సహా హారతి పింఛతున్నారా ఈ పెద్దోళ్ళు చూడరా మనం గెలుస్తాం కదా తీసుకోండి మాకు ఒక ఛాన్సే ఇస్తే మంచి పనులు చేస్తాంలే ఇంటి పిల్లల్లాగా చెప్పినట్టు వింటాంలే ఇంటికే సరుకులు ఇస్తాం మీరు కూడా కర్లే ఆధార్ కార్డు తోటి లింకులే పెట్టవులే మన ఫ్రెండ్స్ ఊరెళ్ళారు కదా వాళ్ళని రప్పిద్దామా వాళ్ళు వస్తారా వాళ్ళు రాను పోను ఖర్చులు కాదంటే మనం పెడదాం ఖర్చు పెట్టడానికే ప్లాన్ కౌన్సిలర్ లేదు కన్ఫర్మ్ గా కదా మనందరం కలిసి మందు కొట్టి చాలా రోజులైంది చేద్దామా రేయ్ నేనే మత ఊర్లో ఉన్నాను నువ్వే మా ఊర్లో ఉన్నావా కలిసి మొందే కొడతావరా ఊరికి రారా విభూతి సుబ్రహ్మణ్యం ఎలక్షన్ లో నిలబడ్డాడు ఓటేసావంటే వాడే కొనేస్తాడు కలిసి కొట్టేద్దాం ఓటేయడానికి ఖచ్చితంగా రండి మా వారు పోటీ చేస్తున్నారు అవునండి ఖచ్చితంగా వచ్చేయండి చూడండి నేను చెప్పిన వాళ్ళకి ఓటేయాలి సరేనా అలాగే హలో జై పదిహేను ఓట్లు కన్ఫర్మ్ రా పదిహేను ఓట్ల కానీ రెండు వేల ఐదు వందలు ఖర్చు అవుతాయి రెండు వేల ఐదు వందలే కదా ఇచ్చేద్దాం మా మన శంఖం గుర్తుకి ప్రజల్లో మంచి గుర్తింపు లభించిందిరా ఈ జోరు చూస్తుంటే తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనమే గెలుస్తామేమో అనిపిస్తున్నా ఎంత కష్టపడ్డాం ఇంటింటికి వెళ్ళి మనం ఓట్లు అడిగాము అవును కానీ ప్రజలకి ఇదొక్కటే ఒక్కటే రా ఏదో ఒకటి జరగాలి ప్రజల్లో సింపతి క్రియేట్ అవ్వాలిరా అప్పుడే రా అయ్యో పాపోని ఓట్లేస్తారు ఉదాహరణకి మనలో ఎవరైనా చనిపోయారనుకో చావే కదా రాక్షసులారా నన్ను చంపంట్రా నాకు పెళ్లం పెట్లున్నారుగనరా చాలు ఏంటండి ఇంత తొందరగా బయలుదేరారు ఓటు వేసి ఆఫీస్ కదా పోలింగ్ బూత్ ఇంకా బయలుదేరారుగా నా కొడుకు కోసం వెయిట్ చేసి ఓటు వేస్తాను నువ్వు కూడా తొందరగా బోలింగ్ పోతుకు వెళ్తాది ఎక్కోడిని తొందరగా వచ్చేయండి ఎవడ్రా నువ్వు వాడి వ్యాన్ లోనే మేము ఎక్కం పోరా ఎవరైతే ఏంటయ్యా ఓటు వేస్తే లాగబడి పోవయ్యా మేము ఆటోలో వెళ్తానే నువ్వు పోరా ఏయ్ ఆటోలో ఎళ్తే బోల్ ఖర్చు అవుతుందిరా రండి రెల్దాం ఏయ్ ఆటో ఖర్చు

మొత్తం అందరిని లాక్కొచ్చారు రా రిజల్ట్ ఇక్కడే తెలిసిపోయిందిరా ఏ మనమే నక్కుతున్నాం రా ఏముంది తొంభై ఐదులో ఆరు మైన చోట్లు రెండు ఓట్లగా దగ్గాయి రేయ్ ఇప్పుడు పెట్ట కట్టాలి కానీ బీట కొట్టకూడదు ఓడిపోతాం అంటున్నారు హాయ్ బుద్ధినేడు జంతా బుద్ధినేటి జెంట నువ్వు చూస్తూ ఉండు ఖచ్చితంగా మనమే గెలుస్తాంరా చంపేస్తున్నారే లే రెండో రా ఆరిపోయే దీపానికి వెళ్తూ రింపు ఉన్నట్టు మీరెందుకురా అనవసంగా తొందరపడుతున్నారు ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా మరి రేపు ఊళ్ళో వాళ్ళందరి దృష్టి మన పోస్టర్ వైపే ఉంటుందిరా రేపు వాటర్ లెక్కింపు పెట్టుకుని ముందుగానే గెలిచినట్టు పోస్టర్లు కుట్టించుకున్న మహానుభావం థింక్ బాస్ డే ఎవడొచ్చింది నువ్వు పడుకోకుండా ఉండడానికి మెడిటేషన్ నేర్పిస్తాను రా తొందరగా లేచి రారా రెండు చేతులు తిన్నగా ఇలా చాచి కళ్ళు మూసి ఊపిరి బిగబెట్టి మన దృష్టిని కేంద్రీకరించి నేను చెప్పినట్లు నువ్వు మెడిటేషన్ చేస్తే ఎవడో గెలవడానికి నేను ఎందుకురా మెడిటేషన్ చేయాలి వాడు చెప్పినట్టు చేయరా మెడిటేషన్ మొదలు పెట్టగానే అన్ని నిజాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి రా మనం ఓడిపోయినట్టు అస్తమానం ఇలా మాట్లాడుతూ ఉన్నావో చంపేస్తాను నేను నమస్కారం నేను కౌన్సిలర్ విభూతి సుబ్రహ్మణ్యాన్ని హలో ఏమైంది ఏమైందా హారతి పళ్ళని సిద్ధం చేయి మేము విజయంతో వస్తాం నాన్న బాగా టెన్షన్ గా ఉన్నారు నేను బాగా నవ్వుతూ హ్యాపీగా ఉన్నాను ఇదిగో రిజల్ట్స్ పంగనామాలో కనిపిస్తున్నాయి చూడు ఏయ్ ఎందుకు రాలి నెగిటివ్ గా మాట్లాడుతున్నాయి అన్ని రౌండ్ అధికార పార్టీ లీడింగ్ లో ఉన్నాను భయపడకండి రా మనకు కావాల్సింది హండ్రెడ్ పర్సెంట్ కాదు పాస్ మార్క్స్ ఏంట్రా ఇలా కాదు తీసావు లేకపోతే ఏంట్రా ఎప్పుడైనా రూలింగ్ పార్టీ కాకుండా ఆపోజిషన్ పార్టీ గెలవడం నువ్వు చూసావా పురుషోత్తం గడికి డిపాజిట్ కూడా రాదు మనకి డిపాజిట్ వస్తుంది గెలిచామా ఓడామా ముఖ్యం కాదురా ఎంత శాతం ఓటింగ్ పోల్ అయింది అనేది ముఖ్యం ఓడిపోతే మా మావ గారికి ఏం చెప్పాలిరా ఓడిపోయానని చెప్పు నగలని తాకుటి పెట్టి డబ్బులు ఇచ్చారా పోరా చాలా మందికి దిక్కు లేక పార్టీలు అమ్మేసుకున్నారు నాగలంటే మార్చవరా పదిహేనవ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి రామ సత్యనారాయణ పన్నెండు వందల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన వీరనాయుడిని ఓడించారు ఇరవై మూడవ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి పివి సుబ్బారావు మూడు వేల నాలుగు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన విభూతి సుబ్రహ్మణ్యాన్ని ఓడించారు పనికి మాలిన సామెతలు చెప్పి అపశకనంగా మాట్లాడుకు నా కొడుకు తప్పకుండా గెలుస్తాడు మీరు ఓడిపోతారని నాకు ముందుగానే తెలుసు అసలే వాడు నగలపోయి ఏడుతుంటే చంపేస్తాను రోయ్ రే ఇప్పుడు మనం రాయల్ గా గెలవకపోయినా మనకు కావాల్సింది రాయల్ ఛాలెంజ్ ఓడిపోయేకి ఛాలెంజ్ ఏంటి ఏం చెప్పారా రే దేశంలో పాతికేళ్ల నుంచి అనుభవం ఉన్న చాలా మంది ఓడిపోతున్నారు మనం నిన్న కాక మొన్న వచ్చాం ఎలా గెలుస్తాం రా ఏ నోట్లు వచ్చారా దయచేసి అది మాత్రం చెప్పకండి నేను ఏదో కాస్త తేడాతో ఓడిపోయానని సంతృప్తి పడతాను నన్ను అలా బతకనివ్వండి రే అందరూ నన్ను చూసి వెటకారంగా ఒక నవ్వు నవ్వండి రా ఇంట్లో తిండి పెట్ట ఓడిపోవడం వల్ల పాప Hei! అమ్మయ్యాతికి కలిసి గాలికి తిరిగే వాళ్ళంతా స్నేహితులు కాదురా కలిసి కట్టుగా తన్నులు తినేవాళ్ళు నిజమైన స్నేహితులు అమ్మ అమ్మా వన్ అవర్ మనండి కుమ్మేసి ఉంటారు తిన్నేప్పుడు నాకు తగిలించారాబాద్రా ఫేమస్ అవ్వాలంటే ఒళ్ళంతా పంచర్ అవ్వాల్సిందేగా ఏంట్రా పాపని లవ్ చేస్తున్నంత మాత్రాన పాప బొమ్మను చెడ్డీలు వేసుకుతారు కదా పాప ఎవరా అది ఇది నీ కాలరేనేమో చూడు ఏంట వెతుకులాట నీ కాలర్ నా కళలో గిరుక్కుంది బాబు ఎలక్షన్ లో నిలబడి ఓడిపోయింది కొంచెం నా వీపుతారా కొట్టానంటే ఆ గుంపులో నాకు ఒకడు బాగా చిక్కాడు రా వాడి చెయ్యి నా నోటికి చక్కగా దొరికింది కోరి కొరుకు వాడి నరాలన్ని చెరుకు ముక్కలా కొరికేసాను వాడి చేతి నేర నేను చూడగలిగాను మొహాన్ని సరిగ్గా చూడలేకపోయాను నువ్వే గొరికా అంత రాక్షసంగా ఎలా బుద్ధయిందిరా నీకు అది కాదు మావా ఆ చెయ్యి బాగా రక్త కొలలా అనిపించిందా అందుకే ఒక జుర్రు చుర్రేసాను

మీరు ఎన్నికల్లో నిలబడతానన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించాను రా ఓట్ల కోసం వీధి వీధి తిరిగి మనది కానీ వారిలో కూడా ఓట్లు అడుక్కున్నాం చిన్నపిల్లల కాళ్ళ మీద పడి నన్ను ఓట్లు అడగమన్నారు నేను అడిగాను కానీ ముప్పై తొమ్మిది ఓట్ల కోసం పెట్టెలెత్తుకుపోతారు పెట్టెలెత్తుకుపోతారా అని రాత్రంతా నన్ను నిద్రపోనివ్వకుండా మెడిటేషన్ టార్చర్ పెట్టారు కదరా దాన్ని మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను అది కూడా పర్వాలేదురా వదలరా ముప్పై తొమ్మిది ఓట్ల కోసం మమ్మల్ని గెలిపించిన ప్రజలకి పాదాభివందనాలు అని పోస్టర్లు కొట్టించి అవి రిజల్ట్స్ రాకుండానే అతికించమన్నారు కదరా రే మిమ్మల్ని దేవుడు కూడా చెప్పిచ్చిండురా రేయ్ పోనీలేరా నెక్స్ట్ ఎలక్షన్లో చూద్దాం రే ఈసారి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్లు ప్రకటిస్తే ప్రకటిస్తే చోలాపురుకు పారిపోతాను పారిపోతున్నారు కొట్టుకు వదుతాడు రా వదిలేరా మన ప్లస్ పాయింట్ మన మైనస్ పాయింట్ కదరా నిజమైన రాజకీయ నాయకుడు మన ఎన్టీఆర్ గారు ఆయన ఏమన్నారో తెలుసా ఓటమిని చూసి వెనకడుగు వేయొద్దు ప్రజల కోసం పాటు పడండి అని చెప్పారు పాటు పడదాం కానీ మన జనాలు ఎంత చదువుకున్నా ఎలక్షన్ అంటూ వస్తే కలెక్షన్ ఎదురు చూస్తున్నారు ఈ వ్యవస్థ ఎప్పుడైతే మారుతుందో అప్పుడేరా మన యువతకు మంచి అవకాశాలు వస్తాయి ఈ వ్యవస్థ కోసం అవస్థలు తప్పవంటావా సంగత అలా ఉంచండి మీ అమ్మా నాన్న ఎలా మేనేజ్ చేస్తారా సుబ్రహ్మణ్యం ఏమైందిరా మన ఇంట్లోనే ఎవరు ఓటేకపోతే ఇంకెలా గెలుస్తాను ఈ ఒకటి చి సుబ్రహ్మణ్యం నా ఓట్ నీకే వేశాను రా ఉదయాన్నే వెళ్ళి మొదటి ఓటు నేనే వేశాను ఎలా అయినా గెలవాలని మనస్ఫూర్తిగా అనుకున్నాను రా నాలుగేళ్ల క్రితం దుబాయ్కి వెళ్ళి సంపాదించుకొస్తానన్నావు రెండు లక్షలు ఇచ్చాను మోసపోయానని తిరిగి వచ్చావు ఈ ఊళ్ళోనే ఫైనాన్స్ వ్యాపారం చేస్తానంటే మూడు లక్షలు ఇచ్చాను డబ్బులు తీసుకున్న వాళ్ళు తిరిగి కట్టకుండా పరారయ్యారని ఆ డబ్బులు పోగొట్టుకున్నావు ఆ తర్వాత ఏదో కంపెనీలో ఉద్యోగం చేస్తానని వెళ్ళావు నువ్వు చేరిన మూండేళ్లకే ఆ కంపెనీ మూసేశారు రెండేళ్ల నుంచి రాజకీయాల్లో తిరుగుతూ సీటు సంపాదిస్తానన్నావు దానికి కూడా సరే అన్నాను ఇకపై ఏం చేయాలనుకుంటున్నావు నేను నీకు ఇంకా ఏమన్నా చేయాలనుకుంటున్నావా చెప్పు నా సంపాదనతో నీకు తిండి అంతే నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది ఎక్కడా ఓ ఐదు నిమిషాలు నించోలేకపోతున్నానురా ముప్పై వేలు సంపాదిస్తుంటే ఇరవై వేలు మందులకే సరిపోతుంది ఇంతకు మించి నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదురా మంచి నిర్ణయం తీసుకోరా వచ్చే ఎలక్షన్లో తప్పకుండా గెలుస్తాను